హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Manu. Welcome back to our channel. ఇప్పుడైతే టైము 5:20 అయింది. ఈవినింగ్ కాదండి, morning 5:20 అయిపోయింది అనమాట. మనం చదువుకునేటప్పుడు అయినా కరెక్ట్గా లేచి ఎర్లీ morning చదివామా లేదో తెలియదు, కానీ పెళ్ళయ్యి పిల్లలు పుట్టాక వాళ్ళ స్కూళ్ళ కోసం మాత్రం అలారం పెట్టుకుని మరి కరెక్ట్గా ఎంత నిద్ర వస్తున్నా కంట్రోల్ చేసుకొని మరి వచ్చి లేచి వర్క్ అయితే స్టార్ట్ చేస్తాము. అందరు చక్కగా ప్రశాంతంగా నిద్రపోతున్నారు. అసలు ఆ morning టైంలో ఎంత మంచి నిద్ర వస్తుందో చెప్పండి. నైటే యూనిఫామ్స్ ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటాం. నాకు మా వారు హెల్ప్ చేస్తారు ఈ వర్క్లో మాత్రం. నేను కిచెన్ అలా క్లీన్ చేసుకున్నప్పుడు ఆయన యూనిఫామ్స్ వర్క్ ఒక్కొక్క డే ఒక్కొక్కటి ఉంటుంది కదా, Friday white uniform, games uniform అలా ఉంటుంది కదా, అవి వరకు ఐరన్ చేసేసి వాళ్ళ బెల్ట్, లై కార్డులు ఇవన్నీ ఆయనే పెట్టేస్తారన్నమాట. ఇది నాకు కొద్దిగా హెల్పింగ్గా ఉంటుంది. మళ్ళీ ఇవన్నీ మనం తీసుకొచ్చి పెట్టుకొని మనం చేసుకోవాలంటే మళ్ళీ అదొక పని కదా. నేను కిచెన్ క్లీన్ చేసుకున్నప్పుడు ప్రతిరోజు ఇంతే తను హెల్ప్ చేస్తారు నాకు ఇలాగా. చూసారు కదా, 5:36 అలా అయిపోయింది టైము. నేను కొంచెం లేవగానే వేడి నీళ్ళు అవి తాగేస్తాను, లేకపోతే నార్మల్ రూమ్ టెంపరేచర్ అయినా వాటర్ తాగేస్తే వెంటనే స్టార్ట్ అవ్వదు కదా ఇంజిన్ ఎవరికైనా. ఒక 5 minutes 10 minutes నా కోసం అలాగా టైం తీసుకొని కూర్చొని తర్వాత ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసేస్తాను. morning చేసే బ్రేక్ఫాస్ట్ని బట్టి నేను టైమింగ్ అనేది సెట్ చేసుకుంటాను. ఒకవేళ కొంచెం ఎక్కువ వర్క్ ఉన్నదనుకోండి, రోటీ సబ్జీ చేయడం కానీ పన్నీర్ సబ్జీ ఇలాంటి కొంచెం ఎక్కువ వర్క్ ఉన్నవైతే నేను ఇంకొంచెం ఎర్లీగా లేస్తాను. ఇప్పుడు సింపుల్గా ఉన్న బ్రేక్ఫాస్ట్లు అయితే కొంచెం లేట్గా లేస్తాను. ఈ రోజైతే పొంగనాలు వేసేస్తున్నాను. దోశ బ్యాటర్ కొంచెం ఎక్కువ పెట్టుకున్నప్పుడు ఒకరోజు దోశ వేస్తాను, ఒకరోజు ఊతప్పంలాగా, ఒకరోజు పొంగనాల్లాగా, లేకపోతే ఒక్కొక్కసారి చిన్నగా పునుగుల్లాగా కూడా అలా వేస్తాను అనమాట. దాన్ని బట్టి ఇంకా లేస్తాను. ఒకవేళ పునుగులు కానీ వడలు కానీ గారెలు కానీ అలాంటివి అయితే నైటే మిక్స్ చేసి పెట్టుకుంటాను. అప్పుడు లేవగానే వేసేయచ్చు కదా ఈజీగా. మళ్ళీ morning పిండి మిక్సీ పట్టేసి వాటిలో ఆనియన్స్ అవన్నీ కలిపి అది టైం పట్టిద్ది కాబట్టి నేనేం చేస్తానంటే morning నానపెట్టేసుకొని నైటే వడ కానీ బోండాలు కానీ అలా అయితే కలిపేసి పెట్టేసుకొని morning లేచి వేసుకుంటాం. ఎంత కాదన్నా చాలా హడావిడి అయిపోతుంది. పైగా పాప బస్ టైమింగ్స్ చేంజ్ చేశారు కదా, ముందైతే 6:50 ఆ టైంకి కిందకి వెళ్తే 7కి బస్సు వచ్చేది, 7:10 కల్లా వెళ్ళిపోయేది. ఇప్పుడు అలా కాకుండా 6:15 కల్లా కింద ఉండాలి, 6:20 లోపు బస్సు వచ్చేసి మూవ్ కూడా అయిపోతుంది. ఆ బస్ రూట్ చేంజ్ చేసేసరికి అది టైమింగ్స్ అనేది సెట్ అవ్వక అలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. దానివల్ల మాకు ఇంకా నిద్ర తక్కువ అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ కలిసి వచ్చేది కదా ముందైతే, ఇప్పుడు అలా అవ్వట్లేదు. ఈరోజైతే పొంగనాలు వేసేస్తున్నాను. ఇది కొంచెం ఈజీ బ్రేక్ఫాస్టే కాబట్టి అది ఇలా కలిపి పెట్టేసి వేసేస్తే మనం సిమ్లో పెట్టేసి పైన ప్లేట్ పెట్టేస్తే ఈలోపు మనం ఇంకోటి ఏదన్నా పని చేసుకోవచ్చు. ఫ్రూట్స్ ఒలవడం కానీ వాటర్ ఫిల్ చేయడం కానీ అలా ఏదైనా చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే రెండు బ్రేక్ఫాస్ట్ అవుతాయి. పాపకు పాస్తా అలా చేసిన రోజైతే బాబు తినడు. ఎర్లీ మార్నింగ్స్ అయితే వీళ్ళిద్దరూ అసలు ఏమీ తినరనమాట. ఎంత బతిమలాడినా ఎప్పుడన్నా ఒకసారి తీసుకుంటారు కాబట్టి జావా కంపల్సరీగా చేస్తారనమాట. అది కొంచెం తాగితే కొంచెం పొట్టలో ఏదో ఒకటి అలా పడి ఉంటుంది కదా. 11:30 ఆ టైంకి మళ్ళీ లంచ్ బ్రేక్ అయితే ఇస్తారు. ఈలోపు కొంచెం అస్సలు ఖాళీగా ఉండడం కంటే కడుపు ఇలాంటివి అయితే బెటర్ కదా అనేసి జావా అయితే కాస్తాను, వాళ్ళకి ఈజీగా అయిపోతుంది కదా అనేసి.
జావా అలా రెడీ చేసుకునే లోపు చక్కగా ఈ పొంగనాలు కూడా రెడీ అయిపోయినాయి. వీటిని ఇంకోవైపు టర్న్ చేసేసి ఇంకొంచెం సేపు అలా ఒక 2 మినిట్స్ ఉంచేస్తే అయిపోతుంది. ఇద్దరికి ఒకేసారి చేసి పెట్టేస్తాను. బ్రేక్ఫాస్ట్ చేస్తున్నప్పుడు వెళ్ళి పాపను లేపేస్తాను. 5:45 కానీ లేకపోతే 5:50కి కానీ లేపేస్తాను. తను ఫాస్ట్గానే రెడీ అయిపోతుంది. నేను యూకేజీ వరకు అయితే తనకు హెల్ప్ చేసా, కానీ ఫస్ట్ క్లాస్ నుంచి అయితే తనకు చక్కగా తనకు తానే స్నానం చేసి వచ్చి డ్రెస్ అలా వేసుకుంటుంది. ఓన్లీ హెయిర్ మాత్రం నేను సెట్ చేసేదాన్ని. ఇంకా పాపతో నాకు ఇబ్బంది లేదు, ఎంతైనా ఆడపిల్లలు త్వరగానే హెయిర్ చేసుకుంటారు. వెళ్ళి తనే తను వాటర్ అది పెట్టేస్తే వేడి నీళ్ళు అవి పెట్టేసి, ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి వేడి నీళ్ళు అలా పెట్టేస్తున్నా, లేకపోతే నార్మల్ వాటరే పోసుకుంటుంది అనమాట. స్నానం చేసేసి చక్కగా వచ్చి రెడీ అయిపోతుంది. ఇవాళ ఒక్కటన్నా ట్రై చేయమంటే తింటుంది అనమాట. morning కదా, కొంచెం బస్సులో కడుపులో తిప్పినట్టు అలా ఉంటుంది అనేసి తినట్లేదు. స్టార్టింగ్స్లో తినేది, కానీ ఇప్పుడు రూట్ ఎక్కువైపోయేసరికి వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, యాక్టివ్గా ఉండలేకపోతున్నా అంటుంది అనమాట. అందుకనేసి ఇంకా నేను ఫోర్స్ చేయట్లేదు. జావ మాత్రం కొంచెం అలా తాగిద్ది. ఆఫ్టర్నూన్ వచ్చేసరికి మళ్ళీ లేట్ అయిపోతుంది కదా, 3 అలా అవుతుంది కదా, ఎక్కువ ఆకలేస్తుంది అన్నది అనమాట. దానికోసం ఏంటంటే నేను ఎటు morning డ్రై ఫ్రూట్స్ నానపెడతాను కదా, ఆ టైంలో తినదు. ఇంకా అవి మనం బాదం అయితే పైన అవి అంతా తీసేసి తినాలి కదా, నేను అవి అలా ఉంచేసి పెడతాను, తను తినేటప్పుడు తీసుకోమని చెప్తాను. 11:30 అప్పుడైతే ఇంకా ఇప్పుడు మనం పెట్టిన బ్రేక్ఫాస్ట్ అలాగే ఏమన్నా ఒక ఫ్రూట్ పెడతాను, అనార్ కానీ ఏమన్నా ఒక ఫ్రూట్ పెడతాను, అవి ఏమన్నా తీసుకొని తింటుంది. ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు మాత్రం ఒక 2 అవర్స్ తిప్పిద్ది, కలకత్తా అంతా తిరుగుద్ది పాప బస్సు దగ్గర దగ్గరగా. ఆ గ్యాప్లో ఆ డ్రై ఫ్రూట్స్ ఆ డేట్స్ అనేవి తినేసేది. ఇక్కడ నేనైతే ముందు హెయిర్ సెట్ చేయడానికి టైం సెట్ అవ్వట్లేదు, పాపకు నిద్ర తక్కువైపోతుంది. అంటే ఇప్పుడు హెయిర్ అనేది దీనికి ఎక్కువ చిక్కుపడిద్ది, ఓర్చుకోలేదు తీసేటప్పుడు కూడా. అందుకని ఈ షోల్డర్ కట్ వరకు ఉంచానమాట. షోల్డర్ దాటితే మనం పోనీ వేయాలి, షోల్డర్ పైకి ఉంటే హెయిర్ మనం హెయిర్ బ్యాండ్ పెట్టేసి రెడ్ది, ఇది ఆర్మీ పబ్లిక్ స్కూల్ కదా, రెడ్ది బ్యాండ్ పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్ దాటింది కదా, ఇంకా నేను కూడా హెయిర్ కొంచెం పెంచుదాంలే అన్నట్లుగా, కావాలంటే కొంచెం ముందుగా లేపుదాం కానీ అన్నట్లుగా నేను ఇంకా కట్ చేయించలేదు అనమాట. లేకపోతే ఒక 1.5 ఇయర్ నుంచి అలాగా నేను హెయిర్ కట్ చేయించేస్తున్నాను. టైం సెట్ అవ్వట్లేదు, పైగా బాగా స్వెట్టింగ్ ఎక్కువ వస్తుంది పాపకి. ఇక్కడ డాండ్రఫ్ ఉండేది అనమాట, కమాండ్ హాస్పిటల్లో ఉన్నప్పుడు బాగా డాండ్రఫ్ ఉండేది, ఇప్పుడు కొంచెం తగ్గింది. దానివల్ల ఇంకా ఇరిటేషన్ అవుతుంది కదా, మనం ఆయిలింగ్ అలా చేయలేము, డాండ్రఫ్ ఉంటే ఎక్కువ ఫ్రీక్వెంట్గా తలస్నానం చేయించాల్సి వస్తుంది, స్కూల్స్ ఉండడం వల్ల తల ఏమో ఆరదు కదా, అలా అనేసి ఇంక నేను హెయిర్ పెంచడం లేదు. ఇంక ఇప్పుడు ఇంక స్టార్ట్ చేశాను, ఇంక హెయిర్ పెంచుతాంలే అని కట్ చేయించడం లేదు. ఫాస్ట్గానే రెడీ అయిపోద్ది అనమాట, నన్ను ఇబ్బంది ఏం పెట్టదు. కిందకి బస్ ఎక్కించడానికి వెళ్తాం కదా, అంతకుముందు వెళ్ళేదాన్ని కాదు, కానీ ఇప్పుడు కొంచెం మొండికేస్తుంది, అందరు పేరెంట్స్ వస్తున్నారు నువ్వు కూడా రాని. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ఒక 6-7 మెంబర్స్ ఏమో ఉన్నారు, వాళ్ళకి నెక్స్ట్ ఇంకొక బేబీ లేదనమాట రెడీ చేయడానికి. నాకైతే ఇంకో చెరీని రెడీ చేయాలి కదా, మళ్ళీ వాడి టైమింగ్ కూడా వెంట వెంటనే స్టార్ట్ అవ్వాలి కదా అనేసి నేను వెళ్ళడం లేదు. మిగతా వాళ్ళకి ఏంటంటే పెద్ద పిల్లలే కాబట్టి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఎక్కించేసి వచ్చాక వాళ్ళకి రిలీఫ్గానే ఉంటుంది. కానీ నాకు మళ్ళీ వెంటనే చెరీని కూడా రెడీ చేసుకోవాలి కదా, నాకు టైం సెట్ అవ్వక నేను వెళ్ళేదాన్ని కదనమాట స్టార్టింగ్లో. ఇంకా అందరూ వస్తున్నారు నువ్వే రావట్లేదు అనేసరికి ఇంక నేను ఎలాగోలా టైం సెట్ చేసుకుని, అంటే వాడి బాక్స్ కూడా ఒకేసారి ప్యాక్ చేసి అలాగా చూసుకొని ఇంక పాపతో పాటు వెళ్ళి తన బస్ మూవ్ అయ్యేదాకా ఉంటున్నాను. ఇప్పుడు కొంచెం టైమింగ్ కూడా తనది చేంజ్ అయిపోయింది కాబట్టి కొంచెం గ్యాప్ దొరుకుద్ది, 20 మినిట్స్ అలాగా మధ్యలో అలా ఇంకా సెట్ అయిపోతుంది అనమాట. రాగానే వాడిని లేపుకొని రెడీ చేసుకుంటున్నాను. ఎంతైనా కొంచెం బాగా అనిపిస్తుంది అలా షర్ట్ మీద ఆర్మీ అని, ఐడి కార్డ్ మీద ఆర్మీ పబ్లిక్ స్కూల్ అని ఇదొక లక్ అనే మేము భావిస్తాం అనమాట. ఎందుకంటే చాలా బాగా అనిపిస్తుంది పిల్లల బిహేవియర్ కానీ, అందరికీ నమస్తే చెప్పడం అదంతా కానీ, ఒక డిసిప్లిన్ కానీ నాకు అనిపిస్తుంది అనమాట. ఇంటి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు ఉండే డిసిప్లిన్ కానీ, ఇక్కడికి వచ్చాక వాళ్ళు ఉండే డిసిప్లిన్ కానీ కొంచెం చేంజ్ అయితే ఉంటుంది అనమాట. వాళ్ళకి ఇచ్చే ఫెసిలిటీస్ కానీ అవన్నీ బాగా అనిపిస్తాయి అనమాట. అందరికీ ఇప్పుడు అక్కడ సీటు కావాలి అని అనుకుంటే ఎక్కువ మనకైతే ఈజీగా దొరుకుతుంది, కానీ సివిలియన్స్కి అయితే కొంచెం కష్టం అనిపిస్తుంది. పైగా వాళ్ళకి ఫీజు కూడా ఎక్కువ ఉంటుంది కదా, కానీ మనకు వాళ్ళతో పోలిస్తే మనకు కొంచెం ఫీజు తక్కువ ఉంటుంది. అలాగే మనకి ఆర్మీ త్రూ నుంచి ఇయర్కి ఇంత అని పిల్లల ఫీజు వస్తుంది. కాబట్టి మనం లక్ అనే చెప్పుకోవాలి. మన హస్బెండ్స్ చాలా సఫర్ అవుతుంటారు కానీ, అంటే ఒక్కొక్క చోట ఫ్యామిలీ పెట్టడానికి ఉంటుంది, ఒక చోట ఫ్యామిలీ పెట్టడానికి ఉండదు. ఒక్కొక్కసారి ఫోన్ సిగ్నల్స్ లేని చోట కూడా వాళ్ళు ఉంటారు, చలికి, ఎండకి, వానకి అలాగా వాళ్ళు చాలా సఫర్ అయినా మన వాళ్ళ ఫ్యామిలీ అంటే మనం కానీ పిల్లలు కానీ మనకి బెటర్ లైఫ్ ఉంటుంది. మామూలుగా మనం బయట హాస్పిటల్స్లో అమౌంట్స్ పెట్టుకోవాలనుకున్నా, లేకపోతే స్కూల్స్కైనా అసలు ఎంతెంత ఉన్నాయి రెంట్స్కైనా కానీ. కాకపోతే ఇప్పుడు చూడండి, మనకి ఆర్మీ హాస్పిటల్ ఒక్క రూపాయి బిల్ల మనం ఎంత పెద్ద సర్జరీ అయినా ఎంత పెద్ద ఇదైనా మనం పే చేయాల్సిన అవసరం ఉండదు. అలాగే ఫీజులు మనకి ఎంతో కొంత అమౌంట్ వస్తుంది. మన ఫెసిలిటీస్ కైనా మనం ఏమైనా నేర్చుకోవాలనుకున్న వీటీసీ ఇలాంటివి చాలానే ఉంటాయి. పైగా మన పిల్లలకి ఎన్ని యాక్టివిటీస్ ఉంటాయి, ఇలా ఎవ్రీ స్టేట్ తిరుగుతూ చాలానే నేర్చుకోవచ్చు. నాకు స్టార్టింగ్కి ఇప్పటికి నాకు నేనే చాలా చేంజ్ అయ్యాను. ఇంకా అది మన మీద డిపెండ్ అయ్యి ఉంటుంది, మనం ఎక్కడికి వెళ్ళినా అలానే ఉన్నామా లేకపోతే కొంతైనా మారుతున్నామా లేదా అని ఇంకా అది మనలో డిపెండ్ అయ్యి ఉంటుంది. ఈ రోజైతే నేను బాబుని స్కూల్కి పంపించలేదు. నేనైతే ఎంత ఇబ్బంది పడుతున్నానంటే ఎవ్రీ పేరెంట్స్కి చెప్తున్నాను, ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి మీ పిల్లలకి Dental checkup అనేది చేయించండి. చెరికి ఇప్పుడే పళ్ళు ఊడుతున్నాయి కదా, వాడికి ఏమైనా పళ్ళులో అదే టీత్లో క్యావిటీస్ అలా వచ్చుంటే మనం నెగ్లెక్ట్ చేయకూడదు, అవి ఊడిపోయే పళ్ళే కదా అన్నట్టుగానే. అసలు ఏదైనా సరే క్యావిటీస్ వచ్చినా రాకపోయినా, గమ్స్లో పెయిన్ ఉన్నా లేకపోయినా మాత్రం 6 మంత్స్కి ఒకసారి Dental checkup అనేది కంపల్సరీగా మీరైనా మీ పిల్లలైనా చేయించుకోండి. పోతే బయట అయినా సరే మనకి ఆర్మీలో అయినా, మనకి ఆర్మీలో అయితే ఫ్రీగానే చూస్తారు, బయట అయినా ఫీజే. కానీ టీత్ ఇష్యూస్ వచ్చాయంటే ఎంత సఫర్ అవుతామో. అదే నేను ఒకసారి ఒక రీల్లో చూసాను, కావాలంటే గోల్డ్ అయినా కొనగలుగుతాం కానీ మన పన్ను ఒకటి పాడైపోతే 50,000 పెట్టినా అలాంటి మంచి పన్ను అంటే మనలాంటి పన్ను మనం దాన్ని తీసుకోలేము అనేసి. చెరీ మామూలుగా చెప్తున్నా, మాకు క్యాంటీన్లో కూడా చాలా స్నాక్స్ అలా దొరుకుతాయి కదా, మేము ఎక్కువ తీసుకురామండి, ఎప్పుడో చాలా రేర్గా తీసుకొస్తాం. నేను కేక్స్ అలా చేసినా కూడా మీరు చూసారు కదా, వాళ్ళు ఓన్లీ బర్త్డేస్కి అలా చేసినప్పుడు నేను పిల్లలకి ఇస్తాను కానీ ఆర్డర్స్ అప్పుడు కొంచెం ఎక్స్ట్రా చేసి ఇవ్వడం కానీ అలా ఉండదు. స్వీట్ ఇలాంటి థింగ్స్ చాలా తక్కువ. చాక్లెట్స్ అయితే అసలు ఎంత చాలామంది పిల్లలతో పోల్చుకుంటే వాళ్ళు తినే చాక్లెట్స్ చాలా తక్కువ. చెర్రీ అందులో కూడా చాలా తక్కువ తింటాడైనా వాడు క్యావిటీస్ వచ్చినాయి. నేను డాక్టర్ని అదే అడుగుతాను, ఇంకా అదే డాక్టర్ చెప్తున్నారనమాట, క్యావిటీస్ అంటే అదే ఆ క్యారీస్ అంటే ఓన్లీ చాక్లెట్స్ తింటేనే స్వీట్స్ తింటేనని ఉండదు. కొన్ని పిల్లలు ఆడుకుంటారు కదా, నోట్లో ఫింగర్స్ అలా పెట్టుకుంటారు, ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు అవి ఇవి టచ్ చేస్తుంటారు, దానివల్ల కూడా బ్యాక్టీరియా ఫామ్ అయ్యి లేకపోతే ఏదైనా ఫుడ్ ఎక్కడైనా ఇరుక్కుపోయింది అనుకోండి, అది అలా వదిలే మనం చూసుకోకపోయినా లేకపోతే లోపలికి ఎక్కడన్నా ఇంకా మన కర్మబాలకి ఇరుక్కుపోయి అది దానివల్ల కూడా అక్కడంతా ఇన్ఫెక్షన్ అయ్యి దానివల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. ఓన్లీ మనకి పిల్లలకి పళ్ళు పుచ్చినాయి అంటేనే మీరు చాక్లెట్లు ఎక్కువ పెడుతున్నారు, ఐస్ క్రీమ్స్ ఎక్కువ పెడుతున్నారు అని ఎవరిని అనొద్దు. అసలు అది రీజన్ కూడా అందరికీ అది మాత్రం రీజన్ కాదు. ఎంత హెల్తీగా ఉంచుకునే పళ్ళైనా సరే ఇలాంటి ఇబ్బందులు అవుతుంది. డెంటల్ డాక్టర్ చెప్తారు ఏదైనా సరే మనకి వాళ్ళకి డాక్టర్స్కే తెలియదంట, వాళ్ళకి కూడా ఎక్కువయ్యేంత వరకు. నేను అదే అడుగుతాను, ఎందుకంటే నేను మీకు గుర్తుంటే మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతే లాస్ట్ ఆగస్ట్లో అక్టోబర్ నుంచి నేను ఎన్నిసార్లు డెంటల్ చుట్టూ తిరిగాను, ఒక పన్ను నుంచి ఒక పన్నుకి, ఒక పన్ను నుంచి ఒక ఇలాగా నాకు అది ఇంక్రీజ్ అయిపోయి ఎంత ఇబ్బంది పడ్డానో తెలుసు కదా. అప్పుడు ఆ పెయిన్ నా పిల్లలు పడకూడదని నేను ఎంత కేర్ తీసుకొని ఉంటాను. ఇంకా పొద్దున్న సాయంత్రం నీళ్ళు పుక్కలు ఇచ్చి ఇప్పుడు ఇద్దరు పిల్లలకి కంటిన్యూగా అదే చేయించడం అంటే తిల్ ఆయిల్ అంటున్నాను ఏంటి, క్లోవ్ ఆయిల్తో కొంచెం వాటర్లో వేసేసి వాటితో పుక్కిలించడము, లేకపోతే పొద్దున్న సాయంత్రం మర్చిపోకుండా ఎన్ని పనులు ఉన్న బ్రష్లు చేయించడం, ఇలా చాలానే కేర్ తీసుకుంటాను నేను. ఎందుకంటే ఆ సఫరింగ్ నేను పడ్డాను కదా, ఆ పళ్ళల్లో డ్రిల్ వేసి ఆ సౌండ్ ఆ సెన్సేషన్ అదంతా అయినా కూడా ఇలా అవుతుందంటే చూడండి. అందుకోసమనే చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు చెక్ చేయించండి. ఏదన్నా మనం 6 మంత్స్కి ఒకసారి క్లీనప్ అలా చేయించామనుకో, ఇన్ఫెక్షన్ ఎక్కడన్నా ఉంటే అప్పుడు తెలిసిపోద్ది కదా. ఇవేంటంటే పెద్దగా అయ్యే వరకు నొప్పి ఉండవు మనకి. ముందు ఈ పళ్ళకు వచ్చేవి ఏంటంటే అవి పెద్దగా అయిపోయే వరకు నొప్పి ఉండవు అనమాట. అది వచ్చింది ప్రాబ్లం, అందుకనేసి చెప్తున్నాను. ఎందుకంటే చెరీతో నేను ఇప్పుడు సఫర్ అవుతున్నాను. పాపం వాడు ఏ మిస్టేక్ లేకుండా, అంటే చాక్లెట్స్ అలా కూడా చూడు చెప్పాను కదా, ఎక్కువ తినకుండా వాడు ఎంత సఫర్ అవుతున్నాడు, అవి పెరిగిపోయి అక్కడ పోయాక మళ్ళీ సిమెంట్ పెడుతున్నారు, అది ఊడిపోతుంది, మళ్ళీ మళ్ళీ తీసుకువెళ్ళాల్సి వస్తుంది. నేను వెళ్ళి చూయించుకొని వచ్చాను. అందుకని వాళ్ళు వాడిని స్కూల్కి అయితే పంపించలేదు, మళ్ళీ రమ్మన్నారు. వాడి ఏడుపు ఆ బాధ నేను వినలేకపోతున్నాను. మీకు అందుకని చెప్తున్నాను, మీ పిల్లలకి పెద్దగా అయ్యే వరకు కానీ ఊడిపోయే పళ్ళే కదా అని నెగ్లెక్ట్ చేయొద్దు, చాలా ఇన్ఫెక్షన్స్ వస్తాయి వాటి వల్ల. అందుకని కొంచెం ఏ problems ఉన్నా లేకపోయినా మాత్రం Dental checkup మాత్రం చేయించండి మీకు కుదిరినంతలో. నేనైతే ఇవాళ చూయించుకొని వచ్చాను. మళ్ళీ ఇంకొక రోజు రమ్మన్నారు. క్లీనప్ చేసేసి ఎక్కడైతే సిమెంట్ పోయిందో అది పెట్టేశారనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ వాడిని కొంచెం పడుకోబెట్టి నేను రెస్ట్ తీసుకొని ఇంక లేచాక పిల్లలకి చీజ్ బ్రెడ్ అయితే చేసి ఇచ్చాను. అప్పుడప్పుడు చేసిస్తాను అనమాట. చీజ్ బ్రెడ్ అంటే చెరీ బాగా ఇష్టం అనమాట, చక్కగా తింటాడు వాడు. ఈవినింగ్ స్నాక్ లాగా అలా ఇస్తాను. ఇంకా పిల్లలకి స్నాక్స్ అది ఇచ్చేసాక ఈవినింగ్ క్లీనింగ్ అని వస్తే నేను ఎక్కడైతే కేక్ చేస్తాను ఈ టేబుల్ మీద నేను కేక్ స్టిచ్చింగ్ అలా చేస్తాను కదా, చిన్న చిన్నవి చీమలు అనేవి పాకుతున్నాయి. వాటిని ఏమంటారంటే మనకు స్మెల్ వస్తాయి చూడండి టచ్ చేస్తే, ఆ చీమలు ఎలా వచ్చినాయో మరి తెలియదు. కానీ నేను ముందు రోజు కేక్ చేశాను అనమాట. కేక్ థింగ్స్ ఏమన్నా కడిగాక మళ్ళీ టేబుల్ మీద పెట్టుకుంటాను, కంప్లీట్గా ఆరిపోయాక తీసి నేను అక్కడ మీకు బాక్స్ చూపిస్తాను కదా, ఆ బాక్స్లో పెట్టేస్తాను అనమాట. మొత్తం అక్కడ అంతా పాకుతున్నాయి. అది మనం ఇమీడియట్గా క్లీన్ చేసుకోలేదనుకోండి, ఆ థింగ్స్ మీద కానీ టేబుల్ మీద కానీ అలాగే ఉంటే మళ్ళీ మనం నెక్స్ట్ టైం కేక్ చేసేటప్పుడు కానీ స్పాచులా అలా ఏమన్నా వాటికి అక్కడ పెట్టేస్తాం కదా, వాటి మీద కానీ ఎక్కితే ఆ స్మెల్ అనేది మన కేక్లో వస్తుంది. ఆ థింగ్స్ అన్నిటికి కూడా ఆ స్మెల్ ఉంటుంది అనమాట. అప్పుడు మనం ఎంత కష్టపడి చేసినా అది వేస్ట్ అయిపోద్ది. ఇంకా అక్కడ టేబుల్ మీద ఏవైతే థింగ్స్ పెట్టానో అవన్నీ వాష్ చేసేసుకున్నాను మళ్ళీ సెకండ్ టైము. అలాగే ఇంకా అక్కడ టేబుల్ మీద 2 మ్యాట్స్ అయితే వేసుకుంటాను కదా, అవి రెండు కూడా వాష్ చేసి టేబుల్ అంతా చక్కగా ఫస్ట్ స్ప్రే కొట్టేసి అదంతా క్లీన్ చేశాక మళ్ళీ డెటాల్ వాటర్ వేసి అలా 2-3 సార్లు అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక చీమ కూడా లేదు. ఇంకొకసారి అలా అవుతుంటే స్వీట్ అలా తగిలినా కానీ అవి స్ప్రెడ్ అవుతుంటాయి కదా, ఏమన్నా మనం చేసేటప్పుడు పడుండొచ్చు, మనం నోటీస్ చేసి ఉండకపోవచ్చు, అలా లేకపోతే పిల్లలు ఏమన్నా తినేటప్పుడు అలా వేసి ఉండొచ్చు. ఇంకా అందుకని అది మొత్తం క్లీన్ చేసి కొంచెం హోంవర్క్స్ అవి చేయించేసి ఇంకా ఆడుకోవడానికి పంపిస్తున్నాను అనమాట. ఇక్కడ పిల్లలు ఎవ్వరు లేరు, నేనేమో ఫోర్స్ చేస్తుంటాను పోయి ఆడుకోండి ఆడుకోండి, కొంచెం అలా వాక్ చేసి రండి అనేసి. ఈ vlog అయితే ఇక్కడతో ఎండ్ చేసేస్తున్నాను. తప్పకుండా Dental checkup అయితే చేయించండి మీ పిల్లలకి, ఎందుకంటే చాలా బాధపడతాం వాళ్ళకి ఏదన్నా అయితే కదా. మనకి ఎంతైనా మనం ఓర్చుకుంటాం కానీ వాళ్ళ విషయంలో మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియో.